గత ప్రభుత్వంలో అమ్మడానికి ప్రయత్నించినటువంటి స్థలాన్ని పూర్తిగా పరిరక్షించేటువంటి కార్యక్రమంతో పాటు దీన్ని ఎక్కడా కూడా ఎవరు కబ్జా చేయకుండా కాంపౌండ్ వాల్ని దాదాపు 93 లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్ని నిర్మించడమే కాకుండా యుద్ధ ప్రాతిపదికన ఈ హాస్పిటల్ కేటాయించినటువంటి స్థలంలో అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికలతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి ముఖ్యంగా కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే వైద్య శాఖకి సంబంధించినటువంటి ముఖ్య సలహాదారుడు ఉన్నటువంటి రమేష్ గారు, అలాగే జీజీఎస్ సూపరింటెండెంట్ రమణ గారి ఆధ్వర్యం అందరు కలిసి దీని మీద అన్ని ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ సిద్ధం చేసుకొని ముఖ్యంగా రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఏర్పాటు చేయాలి, వాటికి కావాల్సినటువంటి మౌలిక వసతులు, ముఖ్యంగా ల్యాండ్ క్లియరెన్స్తో పాటు జంగిల్ క్లియరెన్స్తో పాటు సైట్ని డెవలప్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని పూర్తిగా అభివృద్ధి చేయడం కాకుండా ఈ ప్రాంతానికి రావడానికి అవసరమైనటువంటి రోడ్డు ఏదైతే గతంలో 20 అడుగులు ఉన్నటువంటి రోడ్ని పూర్తిగా వైడెన్ చేస్తూ 40 అడుగులు చేయడంతో పాటు ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. కొంతమంది గతంలో ఈ రోడ్డు కోసం ఇచ్చినటువంటి స్థలాలు ఇచ్చినటువంటి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇప్పటిదాకా ఇవ్వకపోవడంతో అటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసేటువంటి కార్యక్రమంతో పాటు పక్కనే ఉన్నటువంటి గవర్నమెంట్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించినటువంటి స్కూల్ దాన్ని కూడా పూర్తిగా బౌండరీస్ని కేటాయించేటువంటి కార్యక్రమం, ఇవన్నీ కూడా ఈరోజు గుంటూరు నగరంలో అభివృద్ధి అనేటువంటిది వేగవంతం అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అవసరమైనటువంటి విషయాల్ని దృష్టిలో పెట్టుకొని దీన్ని అధికారుల దృష్టికి తీసుకొని వెళ్ళి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆ సూచనలు సలహాలు తీసుకొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడమే కాకుండా మౌలిక వసతులతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ముఖ్యంగా ఆప్థమాలజీ కానీ, అలాగే డెంటల్కి సంబంధించినటువంటి కానీ అనేక సెక్షన్స్ ఏదైతే ఈరోజు అక్కడ హాస్పిటల్లో పూర్తిగా అవసరమైనటువంటి స్థలం లేకపోవడంతో ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనతో దీన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఒక 5-6 నెలల్లో దీన్ని ఒక ప్లాట్ఫామ్ తీసుకొని వచ్చి బిల్డింగ్స్ కూడా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సజ్జల రామకృష్ణారెడ్డి.